Welcome to J K J news. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హనుమకొండ జిల్లా శాయంపేట పి హెచ్ సి వైద్యుడు పేర్కొన్నారు.
గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో వాతావరణంలో మార్పులు జరిగాయని, పరిసర ప్రాంతాల్లో నీటి నిల్వలు లేకుండా చూసుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని, మురుగునీరు, దోమలు, ఈగలు లేకుండా పరిశుభ్రంగా ఉండాలని సూచించారు. అనారోగ్యానికి గురైతే వైద్య సేవలు అందుబాటులో ఉన్నట్లు పేర్కొన్నారు.
ఏమైతుంది? ఎప్పటి నుంచి?
అది నాకు ఇబ్బంది.
నమస్తే, నేను మీ శాయంపేట మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ ఎన్ సాయికృష్ణ. గత వారం రోజులుగా మన యొక్క శాయంపేట మండలంలో కురుస్తున్నటువంటి వర్షాల కారణం కానీ ముసురు కారణం చేత వాతావరణంలో మనకి చేంజెస్ కనిపిస్తున్నాయి. ఇటువంటి వాతావరణంలో ప్రజలు ఎక్కువగా విష జ్వరాలకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. వాటితో పాటు దగ్గు, జలుబు, వాంతులు, విరేచనాలు ఈ యొక్క లక్షణాలు అనేటువంటివి ఇటువంటి పరిస్థితుల్లో మనకు ప్రజలు ఎక్కువగా గమనిస్తాము. మనం తీసుకునేటువంటి గాలి కానీ తీసుకునేటువంటి వాటర్లో కూడా చేంజెస్ కనిపిస్తాయి. కాబట్టి వీటి ద్వారా మనకి ప్రజలు ఎక్కువగా అనారోగ్యానికి గురి అవుతారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. మనకి దోమలు, ఈగల యొక్క వ్యాప్తి అనేది ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాటి ద్వారా మనకు వివిధ రకాలైనటువంటి విష జ్వరాలు, టైఫాయిడ్ కావచ్చు, డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి మనకు అనేక రకాలైనటువంటి మనకి వ్యాధులు అనేటువంటివి ఎక్కువగా ఈ సమయంలో మనము చూస్తూ ఉంటాము. కాబట్టి ప్రజలు దాని విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అలాగే మనకి ఈగలు, దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. వీటి ద్వారా నీటి కాలుష్యము, నీటి కలుషితము, ఆహారం కూడా కలుషితం అవుతుంటుంది. వాటి ద్వారా మనకి వాంతులు, విరేచనాలు, ఇంకా కడుపు నొప్పి లాంటి అనేక సమస్యలు కూడా ప్రజలకి ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటి విషయంలో కూడా జాగ్రత్తలు వహించాలి. మనకి ముఖ్యంగా ప్రజలు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటంటే వారు ఇల్లు, వారి ఇంటి చుట్టూ పరిసరాలు చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకునేలా ఉండాలి. అలాగే వ్యక్తిగత యొక్క పారిశుద్ధ్యాన్ని కూడా వాళ్ళు పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ముఖ్యంగా దోమ నివారణ చర్యలు అనేటువంటివి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మనకి ఈ సమయంలో జనరల్ దోమతెరలు, ఇంటి ఇళ్లలో దోమతెరలు వాడాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దోమ నివారణ ఉత్పత్తులు కూడా మనము ఓ, వినియోగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇంటి చుట్టూ పరిసరాల్లో మనము ఆ, ఈ బ్లీచింగ్ పౌడర్ లాంటివి చల్లుకుంటే దో మన ఈగల యొక్క బెడద కూడా మనకి తక్కువగా ఉంటుంది. వీటితో పాటు మనము వివిధ రకాలైనటువంటి చర్మ.